బుల్లితెరపై నటుడుగా నిరుపమ్ పరిటాలకు ఉన్న క్రేజ్ అందరికీ తెలిసిందే. ఈ మధ్య వెబ్ సిరీస్లు కూడా చేస్తున్నారు. నిరుపమ్ పరిటాలకు బుల్లితెరపై డాక్టర్ బాబుగా ఉన్న ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. కార్తీకదీపం డాక్టర్ బాబుగా నిరుపమ్కు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ మంచి ఆదరణ వచ్చింది. అయితే సోషల్ మీడియాను సైతం నిరుపమ్ పరిటాల, ఆయన భార్య మంజుల పరిటాల బాగానే వాడుతున్నారు. యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్ ఇలా అన్నింట్లోనూ మంజుల పరిటాల, నిరుపమ్ పరిటాల హంగామా చేస్తున్నారు. యూట్యూబ్ ఛానల్ ద్వారా రకరకాల వీడియోలను చేస్తూ నిరుపమ్, మంజుల తమ తమ అభిమానులను ఆకట్టుకుంటూ వచ్చారు. ఇక ఇప్పుడు ఈ జంట కొత్త ఇంట్లోకి వెళ్ళింది. ఎవరికైనా సరే సొంత ఇల్లు అనేది ఒక కలగా ఉంటుంది. ఆ కలను సాకారం చేసుకున్నట్లుగా మంజుల తెలిపింది. శ్రీరామనవమి సందర్భంగా కొత్త ఇంట్లోకి అడుగుపెట్టినట్లు చెప్పింది. ఈ మేరకు మంజుల షేర్ చేసిన ఫోటోలు వైరల్ అవుతున్నాయి. మంజుల పరిటాల ఎప్పుడూ కూడా తమ పర్సనల్ విషయాలు, వెకేషన్లు, టూర్లకు సంబంధించిన అప్డేట్లను నెట్టింట్లో అభిమానులతో పంచుకుంటూ ఉంటుంది. నిరుపమ్ ఎక్కువ యాక్టివ్గా లేకపోయినా మంజుల మాత్రం మన డాక్టర్ బాబుకు సంబంధించిన అప్డేట్లను నెట్టింట్లో వదులుతూ ఉంటుంది. ఇక నిరుపమ్ పెట్టే క్యాప్షన్స్, వేసే పంచులకు అందరూ ఫిదా అవుతూ ఉంటారు. ఇక నిరుపమ్ ఇలా కొత్త ఇంట్లోకి వెళ్లడంతో అభిమానులంతా కంగ్రాట్స్ చెప్తున్నారు.